శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రములలో ఘృష్ణేశ్వరం ఒక మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రానికి సంబంధించి రెండు రకాలైనటువంటి కథలు వ్యాప్తిలో ఉన్నాయి. ఒకసారి పరమేశ్వరుడు కామ్యక వనంలో తన సతీ పార్వతితో కలిసి ఏకాంతంగా విహరించేటువంటి సమయంలో ఆ తల్లి స్వామిని దాహంగా ఉంది, కొంచెం జలము తెప్పించండి అంటే అక్కడ ఆయన ఆమె కొరకు జలాన్ని తెప్పిస్తాడు. అదే పెద్ద నీటి కొలనుగా మారింది. ఆ అమ్మ అక్కడ తన సింధూరం కలిపింది. ఆ చేతి కుంకుమ లింగాకృతి దాల్చింది. అదే మహిమాన్విత జ్యోతిర్లింగము ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగము అని ఒక గాథ. ఇంకొకటి దేవగిరి నందు, పూర్వకాలంలో దేవగిరి ఆ పట్టణం నందు సుధర్ముడు తన సతీ సుదేహతో పరమేశ్వరుని శ్రద్ధగా కొలుస్తూ ఉంటారు. అయితే వారికి సంతానం అనేటువంటి ఉండదు. అందువల్ల వాళ్ళు భగవంతుని వేడుకుంటూ యోగులను, సాధులను, సత్పురుషులందరినీ కూడా సేవిస్తూ ఉంటూ ఉంటారు. ఒకానొకప్పుడు ఒక యతీశ్వరుడు వచ్చి వారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి త్వరలోనే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని దీవిస్తాడు. కానీ సుదేహ తన జాతకంలో సంతాన యోగం లేదు కదా, మరి ఎలా సంతానం లభిస్తుంది? అందుకని తను ఏం చేస్తుందంటే తన యొక్క చెల్లెలను తన భర్తకిచ్చి భర్తను ఒప్పించి సోదరి సుష్మానిచ్చి ఆ సుదర్శనుడికి వివాహం చేస్తుంది. సుష్మా సుదేహలు ఇద్దరూ కూడా సోదరీమణులే కాబట్టి చాలా అన్యోన్యంగా ఉంటూ ఉంటారు. శివధ్యానంలో కాలం గడుపుతూ ఉంటారు. ఇరువురి భార్యల ఎడలా కూడా సుధర్ముడు చాలా ప్రేమగా వ్యవహరిస్తూ ఉంటాడు. కొంతకాలానికి శివానుగ్రహంలో సుష్మా సుధర్ములకు ఒక కుమారుడు జన్మిస్తాడు. యతి దీవెన ఫలించింది. అయితే ఈ అక్క సుదేహ మదిలో ఈర్ష్య వస్తూ ఉంటుంది క్రమక్రమంగా. అది పెరిగి పెద్దదయ్యి ఈ పిల్లాన్ని ఎలాగైనా చంపాలని ఆలోచన చేసి అసూయ ఎక్కువైపోయి విచక్షణ మరిచి ఒకరోజు రాత్రి ఆ పసిబాలుని వధించి సమీపంలో ఉన్నటువంటి చెరువులో ఆ శరీర ఖండాలను వేసేస్తుంది.
అయితే ఆ తెల్లవారిన తర్వాత ఈ చెల్లెలు సుష్మా చెరువుకు వెడుతుంది. అక్కడికి కుమారుడు పరుగెత్తుకుని వచ్చి, అమ్మా నేను కలగన్నాను, నన్ను ఎవరో వధించారు, మళ్ళీ నేను జన్మించాను అంటాడు. ఈ బాలుడేమిటి, కలగండమేమిటి, ఈ చెరువులో కనబడ్డమేమిటి, ఏమిటి స్వామి లీల అంటే అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై జరిగిందంతా చెప్పి, నీ కుమారుడికి ఎప్పుడూ కూడా నేను రక్ష కవచంగా ఉంటాను అని చెప్పి అంటాడు. అని ఈ దుర్మార్గానికి తలబెట్టినటువంటి ఈ అక్క సుదేహను వధించడానికి పూనుకుంటే శివుని యొక్క ఆగ్రహాన్ని ఉపశమింపచేస్తూ చెల్లి వేడుకుంటుంది అక్కను క్షమించమని చెప్పని. దయాంతరంగుడైనటువంటి స్వామి ప్రసన్నుడై అక్కడే జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడని ఘృష్ణేశ్వరం స్వయంభూగా ఈ భక్తులందరి యొక్క వారి యొక్క సేవలను తీసుకుంటూ వారిని అనుగ్రహిస్తున్నాడని చెప్తూ ఉంటారు. దాన్ని మనం ఇప్పుడు కథాగానం చేసుకుందాం. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు, వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను. మహారాష్ట్రమున ఔరంగాబాద్ దరి ఎల్లోరా గుహలకు అతి సమీపమున మహాదేవుడు ఘృష్ణేశ్వరునిగా స్వయంభూ జ్యోతిర్లింగముగా వెలసిన క్షేత్రమిది. ఒకానొకనాడు కామ్యకవనమున పరమేశుడు సతీ పార్వతితో కలసి ఏకాంతముగా విహరించు వేళ దప్పికగొనిన సతికై స్వామి జలము తెప్పించగా అదే భగవతి నీటి కొలనాయెను. అందు పార్వతి తన సింధూరము కలిపెను. ఆమె చేతి కుంకుమ లింగాకృతి దాల్చెను. అది ఏ మహిమాన్విత జ్యోతిర్లింగమై భాసించెను. పూర్వకాలమున దేవగిరినందున సుధర్ముడు తన సతి సుదేహతో పరమేశ్వరుని కడు శ్రద్ధతో కొలుచుతూ ధర్మవర్తనులై కాలము గడుపుతుండిరి. సిరి సంపదలు భోగభాగ్యములు అనుభవించుతూ అతిథులనాదరించినను సంతానలేమికై చింతపడుతూ యోగులను సాధులను భక్తితో సేవించుచుండిరి.
ఒకానొకనాడు ఒక యతీశ్వరునికి దంపతులిరువురు ఆతిథ్యమివ్వగా యతి సంతసించి వారి కరుణించనించి సంతాన ప్రాప్తి సద్గతి వారికి కలిగేలా దీవించే. సంతాన యోగము తన జాతకమున లేదని ఎరిగిన సుదేహ తన పతి నొప్పించి తన ప్రియ సోదరి సుష్మానిచ్చి సుదర్శనునికి ద్వితీయ వివాహము చేసే. ఇరువురి భార్యల ఎడల సుధర్ముడు సమభావముతో ప్రేమను పంచగా సుష్మా సుదేహలు పతిని సేవించుతూ శివధ్యానములో కాలము గడుపుతుండగా శివానుగ్రహమున సుష్మా సుధర్ములకు సుపుత్రుడు దయించే యతి దీవెన ఫలించే. క్రమముగ సుదేహమది ఈర్ష జనించే బాలుని చంపగ పరిపరి విధముల ఆలోచించే. అసూయ దహించగా విచక్షణ మరచి ఒకనాటి రేయి పసిబాలుని వధించి సమీప చెరువున శరీర ఖండముల పడవేసి ఇంటికి చేరి ఎరుగని దాని వలె నిద్రించినది. వేకువనే మొదటి జామున లేచి స్నాన నిమిత్తమై చెరువుకు వెడలిన సుష్మాదరికి కుమారుడు పరుగున వచ్చి కలగంటినే విగతుడై మరల జనించి తినని చెప్పగా, బాలుడేమిటి కలగనడమేమిటి ఈ రీతి చెరువున కనబడుట ఏమిటి పరమేశ ఈ నీలీల ఏమిటి అని సుష్మ మనసున శివుని తలచి స్తుతించగా మహేశుడు కరుణించి ఎదురుగా నిలచి జరిగినదంతా విశదముగా తెలిపి నీ భక్తికి మెచ్చి నేనొసగిన వరమీ బాలుడు సదా నా రక్ష కవచమతనిని కాపాడునని తెలిపి అటుపై శివుడు సుదేహను వెంటనే శిక్షించగతలచి ఉగ్రుడై నిలువగా కరుణామూర్తిని నీకిది తగదని మన్నించు సోదరినని సుషుమ వేడగా దయాంతరంగుడు ప్రసన్నుడై సుష్మ కోరికపై జ్యోతిర్లింగమై ఈ ఘృష్ణేశ్వరమున స్వయంభువై వెలసే భక్తుల పాలిటి కల్పవృక్షమై వారిని తరింపచేయగా కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.